ఓం నారాయణ ఆదినారాయణ. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి లీలామృతం పారాయణ గ్రంథం. రచన డాక్టర్ ఎన్ సాయి శ్రీనివాస్ MA PhD. గాత్రం గంటి రేవతి. సేకరణ మండవ రవికాంత్. ఈనాటి లీలామృత పారాయణంలో 306, 307 లీలలు చెప్పుకుందాం. 306 అరణ్యవాసం, అజ్ఞాతవాసం. నాగుల వెల్లటూరు ఇనుకుర్తి శేషమనాయుడికి కడుపులో నొప్పి వచ్చింది. నెల్లూరు తీసుకుని వచ్చి వారం రోజులు వైద్యం చేయించారు. అయినా తగ్గలేదు. ఎవరో స్వామివారికి చూపిస్తే మంచిదే అన్నారు. స్వామివారిని కలవాలని బయలుదేరి పొదలకూరు వచ్చాడు. అక్కడ విచారిస్తే స్వామివారు తలుపూరు నారాయణస్వామి ఆశ్రమంలో ఉన్నారని రాఘవులు అనే భక్తుడు చెప్పాడు. శేషయ్య బయలుదేరి తలుపూరు వెళ్ళాడు. స్వామివారు అక్కడ గుండం వేసుకొని ఉన్నారు. అప్పుడు ఇతను స్వామివారి సేవకుడైన గోపాలయ్యకు తన బాధంతా వివరించి చెప్పుకున్నాడు. గోపాలయ్య వచ్చి స్వామివారికి చెప్పాడు. అయ్యా, ఆయన్ని చింతపండు, జీలకర్ర, బెల్లం నలగొట్టుకుని తినమని చెప్పు, తగ్గిపోతుంది అన్నారు స్వామి. శేషయ్య అది విని, పెద్ద డాక్టర్లు ఇచ్చిన మందులకే తగ్గలేదు, ఈయన చెప్పిన చింతపండు వైద్యానికి తగ్గుతుందా అని మనసులో అనుకున్నాడు. వెంటనే స్వామివారు, అయ్యా, ఆయనకి ఇక్కడ నమ్మకం కుదరలేదు కానీ నెల్లూరు పోయి మాతృ ఆసుపత్రికి వెళ్తే 25 రూపాయల మందులు ఇస్తారు, అది తెచ్చుకొని వాడమని చెప్పు, తగ్గిపోతుంది అన్నారు. అతను నెల్లూరులో ఆసుపత్రికి వెళ్తే డాక్టర్ పరీక్ష చేసి టాబ్లెట్స్ రాశారు. 25 రూపాయలు పెట్టి కొనుక్కొని నెల రోజుల పాటు వాడుకున్నాడు. ఆ కడుపులో నొప్పి అంతటితో తగ్గిపోయింది. అతను స్వామివారిని సంశయించినా కూడా అతనికి ఎవరి దగ్గరకు వెళ్తే తగ్గుతుందో స్వామి సూచించారు. అతని మనోభావాలను అనుసరించి అతనికి శ్రేయస్సు ప్రసాదించారు. అప్పటినుంచి శేషయ్య స్వామి దగ్గరికి తరచూ వచ్చి వెళ్తున్నాడు. ఒకరోజు శేషయ్య స్వామివారు పెన్నబద్వేలు తిప్ప మీద ఉన్నప్పుడు వచ్చాడు. తన కోడెదూడ తప్పిపోయి 6 నెలలయింది. అన్ని చోట్ల వెతికి వచ్చాను, ఎక్కడుందో చెప్పండి స్వామి అని ప్రార్థించాడు స్వామిని. స్వామివారి నాదం వాయించి, అయ్యా అదిగో గడ్డి మేస్తున్న చూడయ్యా అన్నారు. శేషయ్య కనపడలే స్వామి అన్నాడు. 11వ చూపులో కనపడుతుంది చూడయ్యా అన్నారు. అదేమిటో తెలియని అతను మౌనంగా కూర్చున్నాడు. అది ఒక నెల 10 రోజుల్లో తిరుపతి దిక్కులో నుండి వస్తుండలేదా అయ్యా అన్నారు స్వామి. అతను ఆశలు వదిలేసుకొని సరే స్వామి అని సెలవు తీసుకున్నాడు. ఎద్దుల బేరగాళ్లు తిరుపతి వైపు ఎద్దుల కోసం వెళ్ళి చౌటపల్లిలో శేషయ్య కోడిదూడను చూసి వచ్చి అతనికి చెప్పారు. వాళ్ళు జాడ చెప్పిన చోటుకు శేషయ్య వెళ్ళి తన కోడెదూడను ఇంటికి తెచ్చుకున్నాడు. స్వామివారు చెప్పిన సమయంలోపు ఆ కోడెదూడ అతని ఇంటికి చేరుకుందన్నమాట. ఒకసారి శేషయ్య స్వామివారు గొలగమూడిలో ఉన్నారని తెలుసుకొని అక్కడికి వచ్చాడు. మంచి చెడులు చెప్పమని అడిగాడు.
అయ్యా, నీకు అరణ్యవాసం అజ్ఞాతవాసం రెండూ ఉండలా అయ్యా అన్నారు స్వామి. ఏంది అనా, నేను ఒకటి అడిగితే ఏదో చెప్పారు అనుకుని లేచి వెళ్ళేటప్పుడు 50 రూపాయల నోటు స్వామివారి చాప క్రింద పెట్టాడు. వెంటనే స్వామివారు, అయ్యా, ఆయన నెల్లూరు పోతున్నాడు, ఆ 50 రూపాయలు తీసి ఆయన జేబులో పెట్టండి అయ్యా అన్నారు. స్వామివారు కళ్ళు మూసుకొని ఉన్నారు. ఆయన చూడకుండా పెట్టాను, అయినా తెలిసిపోయిందే, ఈయన సామాన్యులు కారు, అన్నీ తెలుసును అని ఆశ్చర్యపోయాడు. తరువాతి కాలంలో అతని భార్య చనిపోయింది. ఇద్దరు మగపిల్లలు చనిపోయి ఒంటరి జీవితం స్వామివారు చెప్పిన విధంగా అరణ్యవాసం అజ్ఞాతవాసంలాగా అనుభవించాడు. అప్పుడు స్వామివారి మాటలన్నీ గుర్తు చేసుకున్నాడు. స్వామి మహిమను గుర్తించి స్వామివారు అవతార పురుషులు, నేను వారిని సరిగ్గా అర్థం చేసుకోలేకపోయానని బాధపడ్డాడు. తరువాత నాగులు వెల్లటూరులో మందిరంలో జరిగే భజన, స్వామివారి ఆరాధన కార్యక్రమాలలో పాల్గొంటూ స్వామికి అంకిత భక్తుడయ్యాడతను. 307. శాస్త్రజ్ఞుడు. వెంకయ్య స్వామివారు జీవిత చరిత్ర పరిశోధనలో మనకు తెలిసిన సమాచారం ప్రకారం సుమారు 200 గ్రామాల వారు తరచుగా గొలగమూడి వచ్చి స్వామివారిని దర్శించుకునేవారని. కనీస రవాణా సౌకర్యాలు లేని ఆ రోజుల్లోనే 200 గ్రామాల వారు వచ్చారంటే అది చాలా గొప్ప విశేషమే. ఇంకొక అద్భుతమైన విషయం ఏంటంటే సోమశిల ప్రాజెక్టు ప్రతిపాదనలు ఏమాత్రం తయారు కాక మునుపే స్వామివారు ఆ ప్రాంతంలో తిరిగి ఎక్కడ ప్రాజెక్టు వచ్చేది కూడా చెప్పారు, ఎక్కడ రోడ్డు బ్రిడ్జి వచ్చేది కూడా చెప్పారు. అంతేకాకుండా ముంపుకు గురి కాకుండా 50 గ్రామాలను ముందుగా గుర్తించి కొత్త ప్రాంతంలో గ్రామ పునర్నిర్మాణం చేసుకోవాలని స్వామి సూచించారు. అలా నిజంగా ఏ మహనీయుడు చెప్పగలరు? పెన్నానది పరివాహిక ప్రాంతమంతా తిరిగి తన తపోశక్తితో ఆ పొలాలను సస్యశ్యామలం చేసే ప్రణాళికలను తయారు చేశారు స్వామి. రాజకీయ నాయకుల మనస్సు మార్చి ఆ ప్రాంత అభివృద్ధి కోసం వారు దృష్టి పెట్టేలా చేశారు. స్వాతంత్రం రాకముందు నుండి కనీస సౌకర్యాలు, అక్షర జ్ఞానం లేని ఆ పల్లె ప్రజలు అమాయకత్వంతో అంటువ్యాధులతో మరణిస్తుంటే వారికి వైద్యం చేసి వారి ప్రాణదాత అయ్యారు. గాలికుంటూ మొదలైన వ్యాధులు పశువులు, గొర్రెలు, మేకలకు వచ్చి అవి చనిపోతుంటే దారాలిచ్చి వేలిముద్రలిచ్చి వాటిని రక్షించారు స్వామి. నిరుపేదల దీనుల పాలిట నారాయణునిగా సంచరించి ప్రతి పల్లెను రేపల్లెగా మార్చి పరిపాలించిన ఈనాటి ఈ గోపాలుని ఆ పల్లెజనం గుండెల్లో గుడి కట్టి ఆరాధిస్తున్నారు.
అనంతసాగరం నుండి సోమశిలకు వెళ్లే దారిలో ఒక చిన్న కుగ్రామం ముస్తాపురం. స్వామివారు తరచుగా ఆ గ్రామం వెళ్తూ ఉండేవారు. ఆ గ్రామం వచ్చినప్పుడు, అయ్యా, మీ గ్రామం ఆయుష్ అయిపోయింది, మీరంతా ఇక్కడ ఊరు కట్టుకోండి అని ఎగువ ప్రక్క 3 కిలోమీటర్ల దూరంలో పొలాల్లో చోటు చూపించారు. అప్పుడు ఎవరూ స్పందించలేదు. ఒకరోజు స్వామివారు ఒకచోట గుర్తుపెట్టి, ఇక్కడ ఊరవుతుంది అని ఆ గ్రామ వాస్తవ్యుడైన ముద్దులూరు యానాదిరాజుతో అన్నారు. అతను స్వామి భక్తుడు. స్వామివారితో తరచుగా చుట్టుపక్కల గ్రామాల్లో స్వామివారి బృందంతో కలిసి తిరిగేవాడు. ఒకసారి స్వామివారు తలుపూరులో ఉన్నప్పుడు రాజుపాలెం నుండి ఒక సంపన్న కుటుంబానికి చెందిన ఒక స్త్రీ వస్తూ ఉంది. ఆమె వస్తుంటే స్వామివారు చూసి వేలిముద్రలు వేస్తున్నవారు లేచి బయటికెళ్ళిపోయారు. ఆమె స్వామివారి కోసం చాలాసేపు కూర్చుంది. గ్లాస్కో గుడ్డతో స్వామివారికి చొక్కా కుట్టించుకొని తెచ్చింది. ఆమెకు సంతానం లేదు. తరువాత స్వామి వచ్చి ఆమె కానుకను సున్నితంగా తిరస్కరించారు. ఆమె ఈ చొక్కా ఎవరికి ఇవ్వాలి స్వామి అని అడిగితే, మీ ఇంట్లో పనివాళ్లకి ఇవ్వమని చెప్పారు. గోపాలయ్య, మీరు తీసుకొని మాకివ్వండి స్వామి అంటే, అది కర్మ సొమ్మయ్యా, మనకి పనికిరాదు అన్నారు స్వామి. తన వద్ద ఉండే సేవకులను కూడా ఏనాడు ధన వ్యామోహంలో పడనీయలేదు స్వామి. ఆమెకు అహం దెబ్బతిని వెళ్ళిపోయింది. ఒకరోజు స్వామివారు తన భక్తురాలైన ముద్దులూరు సుబ్బమ్మ ఇంటి దగ్గరకు వెళ్ళి ఆమెను అనుగ్రహించదలిచారు. అమ్మా, అన్నం పెట్టు అని అడిగారు. ఆమె ఆ సమయంలో స్వామివారికి పెట్టడానికి అన్నం లేదని బాధపడింది. 3 రోజుల నాటి రాగి సంకటుంది. స్వామి దాని గురించి గుర్తు చేసి, దాంట్లో మజ్జిగ పోసిస్తే తాగుతానమ్మా అన్నారు. ఆమె వచ్చి ఆ రాగి సంగటిలో మజ్జిగ కలిపి పోస్తే త్రాగి పేదరాలైన ఆమెను ఆశీర్వదించి వెళ్ళారు స్వామి. అప్పటి నుండి వాళ్ళ పరిస్థితే మారిపోయింది. మన నుంచి స్వామి ఆశించేది కావలసినది భక్తి ప్రేమలే, భోగభాగ్యాలు అనుభవించే వారిచ్చే కానుకలు కాదు. స్వామివారు పేదల పాలిటి పెన్నిధి. జీవితమంతా ఆ నిరుపేదల కోసమే పరితపించారు స్వామి. వారితో మమేకమై జీవించారు. వారి జీవితంలో అలాంటి సంఘటనలు అనేకం ఉన్నాయి. ఒకరోజు స్వామి గోపాలయ్యను పిలిచి కొబ్బరికాయ తీసుకొని తనతో బయలుదేరి రమ్మన్నారు. అప్పుడు యానాదిరాజు, చలమానాయుడు కూడా వారితో ఉన్నారు. అందరూ కలిసి పొలంలో నడిచి అలా వెళ్తున్నారు. తిరుపాలయ్య ఆశ్రమం దాటిన తర్వాత అడవిలో లద్దగిరి బోటు దగ్గర ఆగి, అయ్యా, ఆ రాయి మీద టెంకాయ కొట్టు అన్నారు స్వామి. గోపాలయ్య, ఈ అడవిలో టెంకాయ ఎందుకు స్వామి అని అడిగాడు.
అయ్యా, కొన్ని కోట్లు పండేది ఇక్కడే కదయ్యా అన్నారు స్వామి. సరేనని గోపాలయ్య కొబ్బరికాయ కొట్టాడు. తరువాత సరిగ్గా అదే స్థలంలో 1975వ సంవత్సరం జూన్ నెల 24వ తేదీ నాడు సాయంత్రం 5 గంటలకు ఆంధ్రప్రదేశ్ గౌరవ ముఖ్యమంత్రి జలగం వెంగళరావు గారు సోమశిల ప్రాజెక్టుకు శంకుస్థాపన చేసి వెళ్ళారు. ప్రాజెక్టుకు సర్వే జరగలేదు, ఎక్కడా ఆ ఊసే లేదు. 25 సంవత్సరాల ముందుగానే ఎక్కడ శంకుస్థాపన జరిగేది కూడా గుర్తుపెట్టించారు స్వామి. అలా స్వామివారు ఆ ప్రాంతంలో పెన్నా నది ద్వారా కొన్ని లక్షల ఎకరాలు సాగులోకి రావాలని సంకల్పించారు. 12 సంవత్సరాలు ఆ నదీ తీరం అంతా తిరిగి గుండం వేసి తన అపారమైన తపోశక్తితో ఆ ప్రాంతాన్ని పావనం చేసి అన్నపూర్ణమ్మను ఆహ్వానించి పెన్నమ్మను పారించి సస్యశ్యామలం చేసి పేదల జీవితాలలో వెలుగులు నింపారు స్వామి. నేడు ఆ పల్లెలన్నీ చూడముచ్చటగా పాడి పంటలతో కళకళలాడుతున్నాయి. ఆ ప్రాంతాలలో స్వామివారు ముందుగా సూచించిన కొన్ని గ్రామాలు ముంపుకు గురి కాకుండా దూరంగా వెళ్ళి కొత్త గ్రామాలు కట్టుకున్నారు. కానీ కొన్ని గ్రామాల వారు అలాగే ఉండి తరువాతి కాలంలో నష్టపోయారు. 1991వ సంవత్సరంలో నవంబర్ 17వ తేదీన అధిక వర్షాలు కురిసిన కారణంగా వరద వచ్చి సోమశిల గేట్లు ఎత్తారు. అప్పుడు ఆ వరద నీరంతా అనంతసాగరం తిమ్మరుసు చెరువులోకొచ్చి పడింది. ఆ నీరు దగ్గరలో ఉన్న ముస్తాపురం గ్రామాన్ని ముంచేసింది. ఆ ముంపుకి 10 మందికి పైగా మరణించారు. చాలామంది తమ ఇళ్లు కోల్పోయారు. ఆ తర్వాత స్వామివారు చెప్పిన ప్రదేశంలో కొత్తగా ఊరు కట్టుకున్నారు. ముందుగా వెంకయ్య స్వామివారు చెప్పినా కూడా వెళ్ళలేకపోయామని అప్పుడు బాధపడ్డారు. కానీ చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకుని ఏం ప్రయోజనం? వారి కర్మ అలా ఉండింది. స్వామివారు చెప్పిన మాట తూచా తప్పకుండా అక్షరాల నిజమైంది. దేశ కాలమాన పరిస్థితులు ఎప్పుడు ఏం జరుగుతుందో లెక్కలు ఖచ్చితంగా తెలిసిన శాస్త్రజ్ఞుడు భగవాన్ వెంకయ్య స్వామి అని చెప్పడంలో ఎంత మాత్రం అతిశయోక్తి లేదు కదా. మిగతా లీలలు వచ్చే భాగంలో చెప్పుకుందామా? భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి మహారాజుకి జై. ఓం నారాయణ ఆదినారాయణ.